నా పేరు రావుల నీరజ్ రెడ్డి. నేను బీటెక్ స్టూడెంట్ని. గత 4 సంవత్సరాలుగా మాకు రావుల వెంకటరెడ్డికి భూతగాదాలు జరుగుతున్నాయి. గత 3 సంవత్సరాల క్రితం అనేక మంది ఆఫీసర్ల దగ్గరికి తిరగగా అతను ఒక sale deed, simple sale deed పత్రం 6 గుంటలు క్రియేట్ చేసిన పత్రం తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. 6 గుంటల పత్రం ఎప్పుడైతే మాకు తెలిసిందో మేము అనేక ఆఫీసర్లు మళ్ళీ తిరిగి, సార్ ఇది మేము అమ్మలేదు, మా తాతగారు రావుల దామోదర్ రెడ్డి 1071 సర్వే పట్టదారు, అతని భూమికి మనవడిగా నాకే చెందాల్సిన భూమి రావుల వెంకటరెడ్డి ఫేక్ డాక్యుమెంట్ తో ఆయన ట్రెస్పాస్ అయిదామని చూస్తున్నాడు. దయచేసి మా దిక్కు న్యాయం జరగాలని చెప్పి అనేక మంది దిక్కు తిరుగుతూ 2023లో డేవిడ్ రాజ్ ఏసీపీ గారు ఆ సింపుల్ సేల్ డీడ్ డాక్యుమెంట్ ని ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపడం జరిగింది. దాని తర్వాత కొన్ని రోజులకి ఆ ఫోరెన్సిక్ సర్టిఫికేట్ ఫేక్ అని నిరాదరణ అయింది. దాని తర్వాత ఆ ఫోరెన్సిక్ సర్టిఫికేట్ పట్టుకొని మేము కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టులో మాకు ఇంజంక్షన్ ఆర్డర్ మా ఫేవర్ లో ఉంది. దాని తర్వాత ఆ ఇంజంక్షన్ ఆర్డర్ పట్టుకొని పోలీస్ స్టేషన్ కి, ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. అప్పుడున్న సిఎస్ఆర్ గారు, మీరు ఇప్పుడు ఇంజంక్షన్ ఆర్డర్ ఫైనల్ ఆర్డర్ కాదు కదా, మీరు ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే భూమి మీదకి పోవాలి, ఇప్పుడు పోవద్దు అంటే కామ్గా అప్పుడు ఉండడం జరిగింది. దాని తర్వాత 2 సంవత్సరాల తర్వాత 12వ తారీఖు 10వ నెల 2025 వెంకట్ రెడ్డి మేము ఎవరు లేని సమయంలో, మా ఇంట్లో మేము ఎవరు లేని సమయంలో అతను వచ్చి భూమి సాఫ్ చేసుకుంటా ఉండే. ఇంటి పక్కన వాళ్ళు ఫోన్ చేసి భూమి సాఫ్ చేసుకున్నారు, మీరు ఎక్కడన్నా తెలియదా అంటే మేము ఇమీడియట్ గా హనంకొండ నుంచి నాకు తెలిసిన ఒక మిత్రునితో ఇమీడియట్ గా నాకు భయం అవుతుంది అని చెప్పి తీసుకొని వచ్చిన. వచ్చాక జేసీబీ పెట్టి సాఫ్ చేస్తున్నారు రావుల వెంకటరెడ్డి అతని అనుచరులు. కోర్టులో పెండింగ్ ఉందిగా సూట్, ఎందుకు సాఫ్ చేస్తున్నారు అనగా రావుల వెంకటరెడ్డి నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను సంపి బొంద పెట్టేది ఇంతకుముందే, నువ్వు దొరకలేదు నాకు, ఇప్పుడు మాత్రం నేను సంపి బొంద పెడతాం అని జేసీబీ చూపెట్టుకుంటా జేసీబీతో కుక్క ఇక్కడనే బొంద పెడతాం, నా వెనుక మా బాపు కడియం శ్రీహరి గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీతో ఏం కాదు, నేను ఇప్పుడే 100 డయల్ చేసినా పోలీసు వాళ్ళు వస్తున్నారు అని చెప్తే, పోలీసు వాళ్ళు కాదు నువ్వు డీజీపీకి చెప్పుకున్నా నీకు ఏం ఫరక్ పడదు, ఎవరితో ఏం ఫరక్ పడదు అని చెప్పి అనేక మాటలు తిడుతూ నేను చంపుతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 3 నెలల క్రితం అతని అనుచరుడు విష్ణు టేకుమట్ల అనే వ్యక్తి మా ఇంటి కెమెరాలు రాత్రిపూట ఎవరు లేని సమయంలో ధ్వంసం చేసిండు. ఎవరు లేని సమయంలో వచ్చి కెమెరాలు పగలగొట్టి ఇంట్లో మా అమ్మ ఒక్కటి ఉంటే తలుపులు కొట్టి బయటికి రమ్మను, నీ కొడుకుని చంపి ఇక్కడనే బొంద పెడతా అని చెప్పి అడవడం జరిగింది. అప్పుడు ఇంజంక్షన్ ఆర్డర్ ఉండగా కూడా రావుల వెంకటరెడ్డి భూమి మీదకి వచ్చి అనేక సార్లు భూమి సాఫ్ చేయడం కానీ, ఆ భూమి మీదకి వచ్చి ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని చంపుతా అని చెప్పడం చేయడం జరుగుతుంది.
ప్రొటెక్షన్.
పోలీసు వారిని వేడుకుంటున్నాం, మాకు సరైన న్యాయం చేయాలని. రేపటి రోజున నాకు ఏమైనా జరిగితే కేవలం వెంకటరెడ్డి, వెంకటరెడ్డి అనుచరులే కారణం.